సిసిలీ వద్ద సముద్రంలో బోల్తా పడిన బయోసియాన్ అనే విలాసవంతమైన పడవలో హై ప్రొఫైల్ వ్యక్తులు ఉన్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే ఈ ప్రమాదంలో అటానమీ కార్పొరేషన్ వ్యవస్థాపకుడు మైక్ లించ్ ఆచూకీ గల్లంతైన విషయం తెలిసిందే. తాజాగా ఇదే పడవలో Morgan Stanley bank international chairman Jonathan Bloomer, ఆయన సతీమణి Clifford Chance lawyer Chris Morvillo కూడా ఉన్నట్లు తెలియవస్తోంది. ఈ విషయాన్ని సిసిలీ సివిల్ ప్రొటెక్షన్ విభాగాన్ని ఉటంకిస్తూ బీబీసీ వెల్లడించింది. మిగిలిన నలుగురు ఎవరనే విషయం మాత్రం ఇంకా తెలియరాలేదు. ఈ హై ప్రొఫైల్ ట్రాజడీ గురించి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
దాదాపు యాభై ఆరు మీటర్ల పొడవున్న బయోసియాన్ అనే విలాసవంతమైన పడవలో మొత్తం ఇరవై రెండు మందితో ప్రయాణం మొదలెట్టింది. వీరిలో బ్రిటన్, అమెరికా, కెనడా వాసులున్నారు. స్థానిక కాలమానం ప్రకారం సోమవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో తీవ్రమైన సుడిగాలి కారణంగా పడవ బోల్తా పడింది. ప్రమాదం నుంచి పదిహేను మందిని కాపాడారు. షిప్ కుక్ మృతదేహాన్ని వెలికి తీశారు. ఈ ట్రిప్ను తన సహోద్యోగుల కోసం లించ్ ప్లాన్ చేసినట్లుగా ఆయన ప్రతినిధి వెల్లడించారు. అమెరికాలో ఓ మోసం కేసులో లించ్ ఇటీవలే నిర్దోషిగా బయటపడ్డారు. గల్లంతైన వారి కోసం గజ ఈతగాళ్లు రంగంలోకి దిగారు. నలుగురు బ్రిటన్ పౌరులు, ఇద్దరు అమెరికన్లు తప్పిపోయిన వారిలో ఉన్నారు. స్టాప్ దిగ్గజం ఆటోనమీ కంపెనీ వ్యవస్థాపకుడు మైక్ లించ్ కూడా ఈ పడవలో ప్రయాణిస్తున్నారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అయితే గజ ఈతగాళ్లు మొత్తం పదిహేను మందిని రక్షించారు. వారిలో లించ్ భార్య ఏంజెలా బాకేట్స్ కూడా ఉన్నారు. ఒక పసిపాపను ఎయిర్లిఫ్ట్ చేసి పాలెర్మో ఆసుపత్రికి తరలించారు. మొత్తం ఎనిమిది మందిని రక్షించి ఆసుపత్రికి తరలించారని మేయర్ ఆఫీస్ వెల్లడించింది. ఒక మృతదేహం పడవలో కనిపించిందని తెలిపింది. యూరోపియన్ సీనియర్ వెదర్ డేటాబేస్ ప్రకారం ఆదివారం రాత్రి నుంచి సిసిలీలో గాలులతో పాటు భారీ వర్షం కురిసిందని వెల్లడించింది. ఆదివారం ఇటలీకి దక్షిణ ప్రాంతంలో భారీ వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంతకు ముందు కూడా హెచ్చరించింది. బ్రిటిష్ ఫ్లాగ్తో బయలుదేరిన ఈ విలాసవంతమైన పడవలో దాదాపు ప్రయాణికులందరూ బ్రిటిష్ పౌరులు, సిబ్బంది కూడా బ్రిటిష్ వారే. ఇద్దరు ఆంగ్లో ఫ్రెంచ్, ఒకరు ఐరిష్, ఒకరు శ్రీలంకకు చెందిన వారున్నారు. న్యూజిలాండ్కు చెందిన ఇద్దరు పౌరులు ఈ పడవలో ఉన్నారని న్యూజిలాండ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అయితే గల్లంతైన వారి జాబితాలో వీరి పేరు లేదు. అయితే ఈ ప్రమాదంలో మరణించిన వారి పేరు ఇప్పటి వరకు బహిరంగపరచలేదు. ఒక ఇటాలియన్ ఫైర్ బ్రిగేడ్ వెంటనే గజ ఈతగాళ్లను ప్రమాద స్థలానికి పంపించింది. అలాగే హెలికాప్టర్లను కూడా రంగంలోకి దించింది. సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తోందని వెల్లడించింది.
ఇక బ్రిటన్కు చెందిన అతిపెద్ద వ్యాపారవేత్త మైక్ లించ్ రెండు వేల పదకొండు నుంచి పలు న్యాయపరమైన వివాదాల్లో చిక్కుకున్నారు. తన టెక్నాలజీ కంపెనీ ఆటోనమీని అమెరికాకు చెందిన హ్యూలెట్ ప్యాకర్డ్ హెచ్పీకి పదకొండు బిలియన్ డాలర్లు భారతీయ కరెన్సీ ప్రకారం తొంభై రెండు వేల కోట్లకు విక్రయించాడు. ఈ వివాదం నుంచి ఆయన ఈ ఏడాది జూన్లో శాన్ ఫ్రాన్సిస్కో కోర్టు ఆయన నిర్దోషిగా తీర్పిచ్చింది. ఇక లించ్పై వచ్చిన ఆరోపణల విషయానికొస్తే ఆయన తన కంపెనీ రెవెన్యూ వాస్తవం కంటే ఎక్కువ చేసి చూపించారని ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పెద్ద ఎత్తున పరిశోధనలు చేసి ఆ తర్వాత ఆటోనమీ పేరుతో కంపెనీని స్థాపించారు. బ్రిటన్లోనే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీగా ఆటోనోమీ ఎదిగింది. బ్రిటన్ బ్లూచిప్ కంపెనీల్లో ఒకటిగా నిలిచింది. ఇక లించ్ పరిశోధనలను బ్రిటన్లోని విద్యావేత్తలు, సైంటిస్టులు పెద్ద ఎత్తున ప్రశంసించారు. దీంతో బ్రిటిష్ ప్రభుత్వం టెక్నాలజీ ఇన్నోవేషన్కు సలహాదారుగా లించ్ను నియమించింది. ఈ విలాసవంతమైన పడవలో ప్రయాణించిన వారిలో Morgan Stanley chairman, international Jonathan Bloomer, Chris Morvilla, Lynch lawyer కూడా ఉన్నారని చెబుతున్నారు. వారితో పాటు మైక్ లించ్ పద్దెనిమిదేళ్ల కూతురు హెన్నా కూడా తప్పిపోయిన వారి జాబితాలో ఉన్నారు. వాతావరణం సరిగ్గా లేనందువల్ల పడవ మునిగిపోయిందని చెబుతున్నారు. ఇప్పటి వరకు మొత్తం పదిహేను మందిని రక్షించారు. ఆరుగురి ఆచూకీ తెలియడం లేదు. అయితే ఒక వ్యక్తి మృతదేహాన్ని వెలికి తీశారు. అయితే ఇప్పటి వరకు ఆ మృతదేహం ఎవరిదనేది గుర్తించలేకపోయారు. ఇక మంగళవారం ఉదయం నుంచి మరోసారి గాలింపు చర్యలు మొదలెట్టారు. బ్రిటిష్ మీడియా సమాచారం ప్రకారం లించ్ కేసులో సాక్షిగా బ్లూమర్ వ్యవహరించారని తెలిపింది. లించ్ పై అమెరికా టెక్ దిగ్గజం హెచ్పీ సాఫ్ట్వేర్ చౌర్యంపై గతంలో కేసు వేసింది. ఈ కేసులో లించ్తో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న స్టీఫెన్ చాంబర్లైన్ కూడా నేడు యాదృచ్ఛికంగా ప్రాణాలు కోల్పోయాడు. పడవ మునిగిన గంటల వ్యవధిలోనే ఈ ఘటన జరిగింది. కేంబ్రిడ్జ్ షైర్లో స్టీఫెన్ శనివారం జాగింగ్ చేస్తుండగా ఓ కారు ఢీకొంది. ఈ ఘటనలో అతడు తీవ్రంగా గాయపడి లైఫ్ సపోర్టింగ్ వ్యవస్థపై ఆసుపత్రిలో ఉన్నాడు. లించ్ మరణించిన గంటల వ్యవధిలోనే అతడు కూడా ప్రాణాలు వదలడం యాదృచ్ఛికమే. బ్రిటిష్ టైకూన్ లించ్ మృతిని బ్రిటన్ మీడియా పతాక శీర్షికన వార్త ప్రచురించింది. అయితే అధికారికంగా ఆయన మృతి చెందినట్లు ప్రకటించకపోయినప్పటికీ కొన్ని పత్రికలు మాత్రం ఆయన మృతి చెందారని ప్రకటించేశాయి. వాస్తవానికి ఆయన అమెరికాలో ఓ మోసం కేసు నుంచి బయటపడ్డారు. దీంతో స్నేహితులు, కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుదామనుకున్నారు. పడవ ప్రయాణం కాస్త విషాదంగా మారడం విచారకరమే.